హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి cabbage పకోడీ క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ పకోడీ స్నాక్ లాగా తినడానికి బాగుంటుంది. అలాగే పప్పు పప్పుచారు పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి క్యాటరింగ్ స్టైల్లో సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ఒక 2 కప్పుల వరకు క్యాబేజ్ తురుము తీసుకోవాలి. అంటే క్యాబేజీలో సగం ముక్క తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుని ఒకసారి మొత్తం క్యాబేజీ ముక్కలకు పట్టించేయాలి. ఇలా పట్టించేసేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచాలి. పసుపు ఉప్పు వేసి 10 నిమిషాలు ఉంచడం వల్ల క్యాబేజీలో వాటర్ అంతా వచ్చేస్తుంది. మనం 10 నిమిషాల తర్వాత చేతితో ఇలా గట్టిగా పిండినట్టయితే కనుక వాటర్ వచ్చేస్తుంది. అప్పుడే పకోడీ క్రిస్పీగా ఉంటుంది. ఇలానే వేసేస్తే కనుక క్రిస్పీగా ఉండదు. కంపల్సరీ వాటర్ అనేది పిండేసేయాలి. చూడండి, ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక దీనిలో ఇప్పుడు జల్లించి పెట్టుకున్న శనగపిండి వేసుకుందాం. ఒక కప్పు వరకు తీసుకుని జల్లించి పెట్టేసుకోవాలి. తర్వాత దీనిలో బియ్యం పిండి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి కంపల్సరీ వేయాలి. ఇప్పుడు అలాగే ఒక 2 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక మైదా పిండి వేసుకోవచ్చు. ఆల్రెడీ సాల్ట్ మనం ముక్కల్లో వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వేసుకుని, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకుని, ఒక టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకుని, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసి క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ వేసేసి ఇంకా వాటర్ ఏమి వేయకూడదు. ఆ ముక్కల్లో ఉండే వాటర్ తోటే మనం బాగా గట్టిగా పిసికి కలపాలి. అలా అయితేనే మనకి క్రిస్పీగా వస్తుంది. వాటర్ ఏమాత్రం వేసినా నూనె పీల్ చేసుకుంటాయి, క్రిస్పీగా రావు, మెత్తగా అయిపోతాయి పకోడీ వేసిన తర్వాత. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పకోడీ కింద వేసేసుకోవాలి. హోటల్ వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు కలర్ వేస్తారు కాబట్టి రెడ్ కలర్లో వస్తాయి. మనం నేచురల్గా వేస్తున్నాం కాబట్టి పకోడీ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోనే ఉంటాయి. మనం ఆనియన్ పకోడీ వేసుకుంటాం కదా, అలానే ఉంటాయి. పిండి ఇలా కలిపి కనుక పకోడీ వేస్తే కనుక చల్లారినా కూడా క్రిస్పీగానే ఉంటాయి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఒక జాలి గరిటెలోకి తీసుకోవాలి. అప్పుడు ఆయిల్ అంతా దిగిపోతుంది. మరి ఎర్రగా వేయకున్నా మనం తీసేసరికి కొంతసేపటికి నల్లగా అయిపోతాయి. మళ్ళీని మరీ నల్లగా వేపకూడదు, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ వర్షాకాలం ఈవినింగ్ స్నాక్లా కూడా వాడుకోవచ్చు. అలాగే కర్రీస్లో కూడా టేస్టీగా ఉంటాయి. సాంబార్ పప్పుచారు పెట్టుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe.